మొదలు పెట్టాలి కదా. చూద్దాం. బా, అది ఒకటే కొట్టినట్టు చూడు.
దానా, దానా, నువ్వు రా.
ఇక్కడే కానీ సమస్య లేకుండా ఈ చెట్లు గిట్లు మొత్తం అంతా తీసేసాయి. గతంలో పేర్ల నుండి మొత్తం అన్యాక్రాంతమైనది ఇది కాలువ. నీళ్లు నిలిచకుండా ఈ నీళ్లు రావడము, ఇక్కడ స్టోరేజ్ కావడము, విపరీతమైనటువంటి గలీజు ఉన్నది. దోమలు కానీ ఏదైనా కానీ వచ్చేసి. ఈ పందులు చూడు ఎట్లా ఏది ములాదలే. మనకు ఎంత కావాలనో అంత కాలువ తీసేసుకుంటే ఒక చుక్క నీళ్ళు నిలబడకూడదు. తెచ్చుకున్నటువంటి కాలువ అక్కడ చిన్న కాలువ నీళ్లు పోకుండా స్టోరేజ్ అవుతున్నాయి. ఇప్పుడు పెద్దది వస్తుంది కనుక మీకు నీళ్లు ఒక చుక్క నిలబడవు, నీట్ గా ఉంటది, బాగా చాలా ఉంటది. ఆ మోరి పగలగొట్టి ఇప్పుడు మోరి వేపిస్తా. ఇప్పుడు వేపిస్తా. ఇదో చూడు, ఇప్పుడు నేను ఎన్నికిస్తానే వేపిస్తా. ఈ నుంచి ఆడి వరకు ఈ బండలు వద్దు, తీసేస్తాం, మోరి వేస్తాం. దుర్గారావు.
టీచర్స్ కాలనీ సమస్యలు చాలా రోజుల నుంచి ఉన్నాయి. మరి రమణన్న గారితో సంప్రదించినప్పుడు దీనికి ఒక మార్గము ఏర్పాటు చేయాలన్నప్పుడు ఆ విషయం అందరం కలిసి వెళ్ళి శివచంద్రారెడ్డి అన్న గారితో చెప్పినప్పుడు చాలా రోజుల నుండి ఈ నీరు ఏ విధంగా తరలించాలి అనే దానికోసం చూస్తున్నప్పుడు ఇంజనీర్ భరత్ రెడ్డి గారు వచ్చి చూసి ఇక్కడ నుండి చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. వర్షం వస్తే టీచర్స్ కాలనీ అంతా కూడా నీళ్లు నిలబడుతున్నాయి, రోడ్లు సక్రమంగా లేవు, కాలువలు సక్రమంగా లేవు. కాబట్టి ఈ పెద్ద కాలువ వేయడం ద్వారా టీచర్స్ కాలనీకి ఎలాంటి సమస్య లేకోకుండా రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. దీనికి సహకరించినటువంటి శివచంద్రారెడ్డి గారికి, సర్పంచ్ గారికి, ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారికి, మరి స్థానిక ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Kothapalli panchayat ప్రెసిడెంట్ గారికి, శివచంద్రారెడ్డి అన్న గారికి మా టీచర్స్ కాలనీ ప్రజలందరము కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇప్పటి వరకు గత 40 ఏళ్ళ నుండి మా టీచర్స్ కాలనీ ఉంది, కానీ గత పాలకులు ఎవరు కూడా, మేము ఎన్నోసార్లు పోయినాము గత పాలకులు కాడికి, ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. మా శివన్న సర్పంచ్ అయినప్పటి నుండి పంచాయతీ బాగోగులు బాగా బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా మా ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా పరుగు తీస్తుంది పంచాయతీ. ప్రత్యేకంగా దృష్టి పెట్టినాడు ఈయన, పెద్ద ఆయన. కాబట్టి మాకు మురి కాలువలు బాగా ఇప్పటి నుండి బాగా బాగుపడుతున్నాయి. కాకపోతే మాకు ఆంజనేయ స్వామి రిలయన్స్ బంకు దగ్గర నుండి మాకు పప్పులపట్టి రమణ మా ఇంటి దగ్గర వరకు రోడ్డు కావాలి. ఎన్నోసార్లు గత పాలకుల్లో చెప్పినాము, ఇంతవరకు పట్టించుకోలేదు. కాకపోతే వాళ్ళు వేయకపోతే నేనైనా నా సొంత డబ్బులతో వేయించుకొని అనుకుంటున్నాము. మేము మా పంచాయతీలో మంచి కింద సొంతాలు వేసుకొని మేమంతా వేసుకొని అనుకుంటున్నాము. కాకపోతే అంతవరకు రాకుండా మా సర్పంచ్ గారు చొరవ తీసుకొని ఇప్పుడు వేస్తామంటున్నాడు. ఆయన తొందరగా వేయాలని ఆయన మేము కోరుకుంటున్నాము.
కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గతంలో చాలా రోజుల నుండి టీచర్స్ కాలనీ అయితేనేమి, రాజేశ్వరి కాలనీ అయితేనేమి, ఇక్కడ నుంచి దాదాపు మోడంపల్లి నుండి వచ్చేటటువంటి డ్రైనేజ్ వాటర్ అంతా చాలా ఏండ్ల కింద నుంచి చాలా ఇబ్బందికరంగా కాలువలు పోయి ఎవరు పట్టించుకోక నీళ్లు రాక చాలా వర్షాకాలం వస్తే ఇళ్ళల్లోకి నీళ్లు ఊటలు పెరగడము చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మా కాడికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి పంచాయతీ దగ్గరకు వచ్చి అడగడము, దానికి మేము ఎలా చేయాలా అనేది ఆలోచన చేసి ఇంజనీర్ అయినటువంటి భరత్ రెడ్డిని అందరినీ పిలిపించి ఇక్కడ నీళ్లు ఉండకూడదు, నిల్చకూడదు, ఎంత వర్షం వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే నిన్నటి దినం నుంచి ఈ కాలువ దాదాపు మీటర్ కాలువ మొదలు పెట్టాం. మోడంపల్లి నుండి వచ్చేటటువంటి నీళ్లు ఇక్కడ ఈ రాజేశ్వరన్న కాలనీలో నుంచి, టీచర్స్ కాలనీలో నుండి వచ్చే నీళ్లు ఇక్కడ వైట్ హౌస్లోటి ఆ నీళ్ళన్నీ కూడా ఒక చుక్క గుడక నిల్చకుండా ప్లాన్ ప్రకారం లెవెల్ చూసి నిన్నటి దినం నుంచి స్టార్ట్ చేశాం 3 అడుగుల రోడ్డు. అది 10-15 రోజుల్లోనే ఈ కాలువ అయిపోజేస్తామని చెప్పి మీ ద్వారా నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.
ఏదైనా కానీ మా దృష్టికి వచ్చి ఇది అవసరం అంటే ఖచ్చితంగా నిలబడి దగ్గరుండి పని మొదలు పెడితే పని అయిపోయినంత వరకు డే అండ్ నైట్ కష్టపడి పని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే సీసీ రోడ్లు రాజేశ్వరన్న కాలనీలో చాలా రోజుల నుండి గతంలో కొంత కొంత వేసినారు, కొంత కొంత గ్యాప్ ఉన్నది. ఈ రోజుతో ఆరు రోడ్లు అయిపోతాయి. ఇంకా ఏదైనా కానీ రాజేశ్వరన్న కాలనీలో కూడా మేము చేయాలని చెప్పి కూడా కృతనిశ్చయితం ఉన్నాం. అలాగే గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి కూడా ఈ పంచాయతీ మీద ప్రత్యేక దృష్టి పెట్టినందుకు ఆయనకు ఈ పంచాయతీ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.